గీతావాహిని 12వ అధ్యాయము. భగవానుడైన శ్రీకృష్ణుడు ఇంకనూ ఇట్లు చెప్పదొడగెను. దీనినే అపరాప్రకృతి అని కూడను అందురు. అది కేవలము నా శక్తి ప్రభావమే. బావా, స్థూల దృష్టికి ప్రపంచమున అనేకములు ఉండినట్లు కనిపించినను అందులో అనేకము లేవు, ఏకస్వరూపమే. అంతఃకరణ వృత్తి అనగా దానినే దృష్టి అని అందురు. అది జ్ఞానమయము అయినచో జగత్తంతయు బ్రహ్మమయముగా తోచును. కాన అంతఃకరణ వృత్తి జ్ఞానమయము కావలెను. జగత్తంతయు నిండియుండినది జగదీశుడే. ఈశావాస్యమిదం సర్వం అని ఉన్నది. ఒకటే అయినప్పటికీ అనేకములుగా గోచరించునని కృష్ణపరమాత్మ చెప్పిన విషయములలో మనమొక ఉదాహరణమును స్మరింతము. ఒక సాయంకాల సమయమున మసక మసకగల మబ్బులలో మనము ప్రయాణము చేయుదారిలో మధ్య మడతలు మడతలుగా చుట్టుకున్న త్రాడు పడియుండును. అది నిజముగా త్రాడుగానేయున్నను ఆ దారిని నడుచు ప్రయాణికులు ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన వస్తువుగా భ్రాంతి పడుదురు. ఒకరు అది దండ అని తలంచి దాటిపోవుదురు, మరొకరు జలధార అని తలంచి తొలగిపోవుదురు, మరొకరు ఏదో తీగపడినదని తలంతురు, మరొకరు పామేమో అని దూరము దూరమే నిలిచి పరీక్షించుచూ భయపడుదురు కదా. అటులనే పరబ్రహ్మ తన స్వరూపమునకు భంగము లేకనే మాయ వలన నానా నామరూప ప్రపంచముగా భాసిస్తాడు. ఎన్ని రకములుగా కనిపించినను, భావించినను, భ్రమించినను త్రాడు తప్ప అన్యమెట్లు కాదో, అటులనే భగవంతుని ఎన్ని విధములుగా తలంచి భావించి భ్రమించినను అతడు బ్రహ్మము తప్ప అన్యము కాడు. పరమాత్ముడు అన్నింటికీ ఆధారమై ఉన్నాడు. అతని ఆధారము లేక ప్రపంచము నిలువజాలదు. పూలమాలకు దారమెట్లు ఆధారమో, కట్టిన అంతస్తుల మేడకు పునాది ఎంత ఆధారమో, పరమాత్ముడు కూడను జీవులను పూలకు, ప్రకృతి సౌధమునకు అంత ఆధారము. అయితే పూలమాలలో పూలు, కట్టిన అంతస్తుల మేడ ముందు కనిపించును. కాని మాలలోని దారము, భూమిలోని పునాది ముందుగా కనిపించదు. కనిపించనంత మాత్రమున అవి లేవనరాదు. వాటి ఆధారమే లేకున్నా పూలమాలా లేదు, అంతస్తుల భవనమూ లేదు. అయితే వాటిని మనము చూడవలెనన్నా కొంత విచారణ అవసరము. పరిశీలన చేయక అవి కనిపించవు. మాలలో పరిశీలించి చూచిన దారము, భూమిలో త్రవ్వి చూచిన పునాదులు మనకు తెలియనే కాని కనిపించు పై అంతస్తులందు కట్టిన పూలమాలపైన పునాదులు దారము కనిపించవు. కనుక కనిపించు ఆధేయాన్ని మనము ప్రధానముగా తీసుకుని అంతటితోనే ఉండి మన బుద్ధిని పరిశీలనకు దింపకున్నా మనకు సత్యమేమాత్రమూ తెలియదు. కనిపించిన దానికి కనిపించని ఆధారమొకటి ఉన్నదని దీనిని తెలుసుకొనుటకు విచారణ సలుపుట చక్కని మార్గము. దీనిని అనుభవమునకు తెచ్చుకుని వారలకు అనేక విధముల చెప్పనవసరము లేదు. అంతేకాని పూసలైన జీవుల యోగ్యత అయోగ్యత మనకు ప్రధానము కాదు. దీనికి ఆధారమైన సూత్రము బ్రహ్మము. అదే మనకు ప్రధానము. కేవలము మాల అందమునకు అయోగ్యమైన పువ్వులు కూడాను చేర్చవచ్చును. అనగా జీవులు తామసిక, రాజసిక, సాత్వికములైన భేదములతో ఉన్నను పరమాత్మ వాటిని పాటించక అతీత స్థాయిలో సత్యనిత్య నిర్మలుడై నిండి ఉండును. దండకు దారము అండయై ఉండును. దారము లేక పువ్వులు దండకాలేవు. అటులనే బ్రహ్మము లేక జీవులను వేరుచేయ వీలులేదు, సాధ్యము కాదు. ప్రపంచమున సర్వ పదార్థములందు పంచభూతములందు తాను నిండియుండియు పైకి గోచరముగాక అంతర్యామి అయి అన్నింటిలో ఉన్నాడు. అందుకనే కృష్ణ పరమాత్మ జలములో నేను రసస్వరూపముగను, సూర్యచంద్రాదులలో ప్రకాశముగను, వేదములలో ప్రణవముగను, ఆకాశమందు శబ్దముగను, మానవులయందు శక్తి పౌరుషముగాను ఉన్నాను అని తెలిపెను. ఇక్కడ ప్రణవ విషయము విచారింతము. వేదములకు ప్రణవము జీవమని అన్నాడు కదా. వేదములు అనాదివని ప్రసిద్ధి. అనాది అయిన వేదములకు ప్రణవము ప్రాణమన్నా ఇక సృష్టికి ఆ పవిత్ర ప్రణవమెంత ప్రధానమో బుద్ధిమంతులు బాగా యోచించవచ్చును. ప్రతి వస్తువు యొక్క సూక్ష్మ స్వరూపము ప్రణవమనే భావించవలెను. ప్రపంచమందలి సర్వ పదార్థములు రెండు భాగములుగానున్నవి. అవియే రూపనామములు. ఈ రూపనామములను తీసివేసిన ప్రపంచమే లేదు. రూపమును స్వాధీనము చేసుకున్నది నామము, నామమును ఆశ్రయించి ఉన్నది రూపము. ఇందులో ఏది నిత్యము ఏది అనిత్యము అని యోచించినా నామము నిత్యము, రూపము అనిత్యము. లోకమున ఎన్నియో సత్కార్యములను చేసి కొన్ని ఘనకార్యములను సాధించి ఉండవచ్చును. కొన్ని వైద్యశాలలో, కొన్ని విద్యా సౌకర్యములో, భగవన్ మందిరాలో, అనేక ప్రజాప్రధాన సదుపాయములో చేసి ఉండవచ్చును. కాని వారు నేడు స్వరూపకముగా లోకములో లేనప్పటికీ వారు చేసి సాధించిన కార్యములు, కర్మలు లోకమున నేటికినీ నిలిచి ఉన్నవి కదా. రూపము కొంతకాలముండిపోయినను నామము మరికొంత ఎక్కువే కాలము నిలిచియుండును. నామములు అసంఖ్యాకములైనప్పుడు స్వరూపములు అసంఖ్యాకములై ఉండును. అయితే ఇచ్చట మనకు నిత్యానుభవమునందు పండితుని మొదలు పామరుని వరకు సులభముగా అర్థమయ్యే అక్షరములను విచారింతము. తెలుగునందు చూచిన ఎడల 52 అక్షరములు, ఆంగ్లమునందు చూచిన 26 అక్షరములు. లోకంలో గొప్ప గొప్ప సాహిత్యములన్నింటినీ కొండలు కొండలుగా కుప్పలు వేసినను ఈ తెలుగునందు గల 52 అక్షరములే తప్ప మరేమీ ఎక్కువ ఉండవు.
ఆంగ్లమును చూచిన 26 అక్షరములు తప్ప క్రొత్తవేవీ అందులో లేవు, రావు. అటులనే మానవుని దేహమందు కూడను ప్రాముఖ్యమైన 6 నాడీ కేంద్రములున్నవి. అవి కమలాకారమును చెంది ఉండును. ఆ 6 కమలాకారములు చేరి మొత్తము ఏబది 2 రేఖలు ఉండును. ఒక్కొక్క రేఖపై కూడా ఒక్కొక్క అక్షరము ఏర్పడి ఉండును. వాయించు హార్మోనియములో ఉండు రీడ్సువలే ఒక్కొక్క రేఖయూ కదలు సమయమున ఒక్కొక్క విధమైన శబ్దము బహిర్గతమగుచుండును. ఇచ్చట బుద్ధిమంతులకు ఒక సందేహము కలుగవచ్చును. ఈ రేఖలందలి అక్షరములు కదలవలెనన్నా ఏదో ఒక కదిలించు శక్తి ఆధారమై ఉండవలెను కదా. అది నిజమే. ఆ కదిలించు శక్తియే ప్రణవము. ఇది అనాహత ధ్వని. ఇది అప్రయత్నముగా కలుగును. ప్రయత్నములతో కలిగే ధ్వనిని ఆహత ధ్వని అని అందురు. దారములో పూసలు గుచ్చబడినట్లు అనాహత ధ్వని అయిన ప్రణవములో వేదములనడి పూసలు గుచ్చబడినవి. రసస్వరూపమైన తనలో జలము చేర్చబడినది. ఇట్టి సర్వాధారమైన ప్రణవములోనే మనస్సును లీనము చేసుకొనవలెననే కృష్ణ పరమాత్మ యొక్క బోధ. శబ్దములో మనస్సును లయము చేసే స్వభావము కలదు. మనస్సు ఏది చూచినా అది అంతా కావాలని కోరును. ప్రతిదానిని ఆశించడమే దానికి పని. అట్టి చంచల మనస్సునే శబ్దమున లయము చేయవచ్చును. అందువలననే మనస్సును సర్పమునకు పోల్చిరి. పాముకు 2 పిచ్చి గుణములు కలవు. ఒకటి వంకరిటింకరి నడక, రెండవది చూచినదంతా అడ్డము వచ్చిన వాటినన్నింటినీ కరచుట. ఈ రెండునూ మానవునిలో అక్షరాలా ప్రత్యక్షమగుచున్నవి. చక్కని నడకలేదు, చూచినవన్నింటినీ పట్టుకొనుటకు ప్రయత్నించును. అయితే పాములో ఒక పవిత్రమైన స్వభావమున్నది. అది ఏదనినా నాగస్వరము పట్టినా ఎట్టి విషసర్పమైనా ఆనందముగా అందులో పడగవిప్పి ఆడుతూ తన సర్వస్వమును ఆ స్వరమున లీనము చేయును. అటులనే మానవుడును అభ్యాసము ద్వారా ప్రణవములో మనస్సును లీనము చేయవచ్చును. కనుక శబ్దోపాసన పరమాత్ముని పొందుటకు ప్రధాన మార్గమై ఉన్నది. శబ్దమే పరమాత్మ. అందుకనే మానవుని యందలి పురుషార్థ శక్తిని నేనే అని పరమాత్ముడు తెలిపెను. పురుషాకారమే మానవుని ప్రాణము. అట్టి పురుషాకారమును ప్రాణమే లేకున్నా మానవత్వమే లేదు. ఎట్టి ప్రారబ్ధమైనను పురుషాకారమునకు అణగి మణగి ఉండవలసినదే. ప్రారబ్ధమును కంటే పురుషాకారము ముందుండగలదు. ఇది తెలియక ప్రారబ్ధము ప్రారబ్ధమని ప్రారబ్ధమును బట్టి ప్రాకులాడుదురు వెర్రి మానవులు. ప్రతి మానవుడు పురుషాకారమును అనుసరించియే తీరవలెను. చేయకుండినా అట్టివాడు లోకమున అరనిమిషము కూడను నివసించలేడు. ఈ లోకమున పురుషార్థమును అనుసరించి దాని శక్తిలో ధన్యుడవు కమ్మనే మానవుని పరమాత్మ సృజించెను. కాని ఊరికే తిండికి చేటు, భూమికి బరువుగా సార్థకము కాని పనులతో, పశువాంఛలతో భోగములు అనుభవించమని పంపలేదు. సోంబేరియై నడుము వంచి పనిపాటలు చేయక కండలు పెంచుకుని లొట్టలు కొడుతూ దిట్టంగా బలవమని పంపలేదు. పరమాత్ముని మరచి ఆత్మవిశ్వాసమును కోల్పోయి పశువు వలె జ్ఞానహీనుడై అనుభవించినంతవరకు ఆ ఫలితమును స్మరించి తదుపరి దానికి కృతజ్ఞత లేక క్రూరుడై తిరుగమని సృష్టించలేదు. ప్రకృతి అంతయు పరమాత్మరూపముగా భావించి విశ్వసించి చక్కగా వినియోగించుకొమ్మని కూడా తెలిపెను. కాని ఇది నాది, అది నాది, నావారిది అని అహంకారముతో ప్రకృతిని వినియోగించుకుంటూ ప్రకృతి యొక్క చట్టమును ఉల్లంఘించి తన ఇచ్ఛానుసారముగా ప్రవర్తించు వారికి ప్రకృతే తగిన ప్రాయశ్చిత్తము చేయును, పతనానికి దారితీయును. అందుకనే కృష్ణ పరమాత్మ తనను ఉపాసించు విషయమును విపులముగా అర్జునునకు తెలుపుచున్నాడు. బావా, అనేక మంది నన్ను ఉపాసించుటకు కారడవులకు పోవుచుందురు. అది ఒక విధమైన వెర్రితనము, మూఢనమ్మకము. ఉపాసించవలెనన్నా ఎక్కడికో ఏ అడవులకో పోనవసరము లేదు. నేను లేని స్థానము కాని నాది కాని రూపము కాని లేదు. పంచభూతములు నేనే. పంచభూతములలో ఏ భూతమూ లేని చోటు ఎచ్చట ఉన్నది? అంతటా నిండి ఉన్న నన్ను అనుభవించుటకు ప్రత్యేకించి ఒక స్థానమనున్నది లేదు. విను, భూమిలోని గంధమును నేను, అగ్నియందలి తేజస్సు నా స్వరూపం. సర్వభూతములలోని జీవిని నేనే అయి ఉన్నాను. ఇంతియేగాక బలవంతులలోని కామరాగరహితమైన బలమూ నేనై ఉన్నాను. సర్వభూతములలోని ధర్మమునకు విరుద్ధము కాని కామము నా స్వరూపముగా ఉన్నది. ఇచ్చట బలమనగా బుద్ధిబలమని తలంచవలెను. లోకమున అనేక విధములైన బలములున్నవి. ధనబలము, బుద్ధిబలము, విద్యాబలము, జనబలము, మనోబలము, దేహబలము అని కలవు. ఇవన్నీయూ పరమేశ్వరుడునైన నా బలమునే భావించవలెను. కాని అవి కామరాగరహితమై ఉండవలెను. అట్టివి మాత్రమే భగవత్స్వరూపములనబడును. అట్లు కాక కామరాగ సహితమైన బలములు పశుబలములనవచ్చును. కాని పశుపతి బలము కానేరదు. కామమనగా లభించే అవకాశము, దాని చిహ్నములు కనిపించకున్నను లేకపోయినను వస్తువులు కోరే ఆశను కామమందురు. ప్రాప్తించిన వస్తువు స్థిరమైనది కాకుండా నశించిపోయేదైనప్పటికీ అది స్థిరముగా తనకే ఉండవలెనను పట్టుదలనే రాగము అని అందురు. రంజననే రాగమందురు. ఇట్టి కామరాగములను రెండింటితోనూ దూషితమైన బలము భగవద్బలము కాదు. అయితే కొన్ని కొన్ని స్థానబలమును బట్టి, విశేష బలమును బట్టి యోగ్యత అయోగ్యతలను పొందును. ఉదాహరణకు ఒకటి చూతము. ధనమున్నది, అది దుష్టుని చేరి మదకారణమవుతుంది. ఇచ్చట మరొకటి గమనించవలెను. ధర్మవిరుద్ధ కామక్రోధ లోభములు కూడను భగవత్ స్వరూపములని కృష్ణ పరమాత్మ అన్నాడు.
కాని వేయేటికి? సర్వభావములు, సర్వరూపములు, సర్వవస్తువులు నా అపరాపరాకృతి వల్ల సంభవించినవే అని అన్నాడు. కాని ఉపాసనకు ఉత్తమ భావనలేర్పడుట కోసం మొట్టమొదటిది ఉత్తమ భావం, ఉత్తమ రూపం, ఉత్తమ భూతంలో నా స్వరూపమని తెలిపెను. ఇంత మాత్రమునకే మంచిది మాత్రము భగవత్ స్వరూప లక్షణములనియు తత్తిమ్మావనియు కాదనియు తలంచుట తత్వజ్ఞానము కాదు. త్రిగుణములైన రాజసిక, తామసిక, సాత్విక వస్తువులు, భూతములు, భావములు భగవంతుని యందే ఉద్భవించినవని స్థిరము చేసుకొనుటకు విచారణ ప్రయత్నము జరుపవలెను. ఇట్లు ఆ భగవంతుడే స్వయముగా తెలిపెను. అర్జున, అన్నియూ నాయందే పుట్టి నాయందే ఉండును. కాని నేను మాత్రము వాటి అధీనమందుండక వాటితో ఏ సంబంధమూ లేనివానివలే యుందును. ఇచ్చట రెండు దృష్టులు కలవు. ఒకటి జీవదృష్టి, రెండవది భగవద్దృష్టి. జీవదృష్టిలో చూచినప్పుడు మంచి చెడ్డలను ద్వంద్వాలు కలవు. భగవద్దృష్టిలో చూచినప్పుడు ద్వంద్వములు లేక సర్వమూ భగవంతుడే, మరేమీ లేదని సర్వభూతాంతరాత్మతత్వమును బోధించును. ఈ విషయమున సామాన్య మానవులకు కొంత సందేహమునకు స్థానము కలుగవచ్చును. సమస్త మంచి చెడ్డలకు తానే కారణమనియు, సర్వము తన నుండే పుట్టినవనియు, అట్లుండియు వాటి దోషములు తననేమాత్రము బంధించుటగాని బాధించుటగాని చేయవనియు, వాటితో తనకేమీ సంబంధము లేదనియు, అన్నిటికిని అతీతమై ఉన్నాననియు తెలుపుటలో మానవుడు చేయు మంచి చెడ్డలకు మానవుడు ఏమాత్రము కర్త కాని కారణము కాని కాదనియు, ఎట్టి మంచి చెడ్డలైనను భగవంతుని ప్రేరణ వలననేననియు, మానవుడు ఎట్టి పాపపుణ్యములకు బాధ్యుడు కాడనియూ తలంచవచ్చును. నిజమే. అయితే ఇట్టి విశ్వాసము నిశ్చలమైన, నిర్మలమైన, నిస్వార్థమైన ప్రేమ పరమాత్మునిపై కలిగి ఉండినా ఇంతకంటే ధన్యము, పుణ్యము వేరేమున్నది? తెలుసుకునవలసినది, స్థిరము చేసుకునవలసినది ఇదే. సర్వమూ భగవంతుడే, నాకేమాత్రమూ ఈ లోకముతో కాని భావముతో కాని సంబంధము లేదని, నేను వాటన్నింటికీ అతీతమైన వాడనని ఏ మానవుడు తెలుసుకునునో వాడే సత్యజీవి. అయితే మాటల్లో మాత్రము సర్వమూ భగవంతుడే, నేనతని చేతిలో కీలుబొమ్మ, అతని అధీనంలోనున్నవాడను, నాదేమీ లేదని చిలుక పలుకులు పలుకుచు మంచిదానిని మాత్రము నేను చేసినదనియు, చెడ్డ మాత్రము భగవత్ ప్రేరణనియు, కీర్తి మర్యాదలు, గౌరవ ప్రతిష్టలు వచ్చు పనులు, ఉపదేశములు అరచుట తప్పులో అపకీర్తియో అగౌరవములో జరిగినా అవి అన్నియూ నావి కాదు, నేను నిమిత్తమాత్రమైన వాడను, సర్వమూ భగవంతుడు చేయించుచున్నాడనుట నేటి మానవులకు పరిపాటైనది. ఇది ఒక నూతన ఫ్యాషన్ కూడా. ఇట్టి గడియారం పెండ్యులం వంటి మాటలు ఆటలు సత్యములు కాలేవు.
మనోవాక్కాయ కర్మలందు కూడా సర్వమూ భగవంతుని లీలా విభూదియే అన్న దృఢ విశ్వాసము కలిగి ఉండుట చక్కని తత్వము. మంచి చెడ్డలు మానవుని దృష్టిదోషములే. వీటిని భగవంతుని యందు నిరూపించుట ధర్మ విరుద్ధము. అట్టి లోపములు భగవంతుని కూడను ఆవరించినటులా అప్పుడప్పుడు తెలియుచుండును, అగుపించును. కాని అవి సత్యములు కావు. మేఘములు ఆకాశమునందే పుట్టినవి, అందే సంచరించుచున్నవి. అయితే ఆకాశము మేఘములను ఆశ్రయించి ఉన్నదా? లేదు. పొగ నిప్పునందే పుట్టినది, కాని నిప్పు పొగనాశ్రయించి ఉండలేదు. అటులనే గుణములు పరమాత్మయందే పుట్టినను పరమాత్ముడు గుణములనాశ్రయించి ఉండలేదు. పైన చెప్పినట్లు పూసలు పువ్వులు దారమునాశ్రయించి ఉండినట్లు సర్వము తనలో తననే ఆశ్రయించి ఉండును. తాను భూతములను గాని వస్తువులను కాని గుణములను కాని ఆశ్రయించి ఉండలేదు. ప్రపంచమంతయు పరమాత్మలోనే ఉన్నది, కాని పరమాత్మ ప్రపంచమును ఆధారముగా తీసుకొనలేదు. ఎట్లన ఇప్పుడొక వస్త్రము ఉన్నదనుకొనుడు. వస్త్రము దారమునాశ్రయించి ఉన్నది గాని దారము వస్త్రమునాశ్రయించి లేదు. మట్టినాశ్రయించి కుండ ఉన్నది గాని కుండనాశ్రయించి మట్టి లేదు. మట్టి వేరు కుండ వేరు కాదు. దారము వేరు వస్త్రము వేరు కాదు. మట్టి బ్రహ్మము, కుండ ప్రకృతి. దారము బ్రహ్మము, వస్త్రము ప్రకృతి. ఆకారము వికారములు ఎన్ని మారినా మట్టి మట్టిగానే ఉండును, దారము దారముగానే ఉండును. మట్టి లేక కుండ కాలేదు, దారము లేక వస్త్రము కాలేదు. అటులనే బ్రహ్మము లేక ప్రకృతి కాలేదు. బ్రహ్మమను దారమును ఆధారము చేసుకుని వస్త్రమను ప్రకృతిగా తయారైనది. దీనివలన అన్నింటియందు సర్వత్రా పరమాత్ముడున్నాడనుటలో ఎంతో ఆనందమున్నది. అన్ని పూసలయందు దారమున్నదనుట కంటే పూసలన్నీయూ దారమందే ఉన్నవనుట ఎంతటి సత్యము, ఎంతటి తత్వము! కాన సర్వభూతాంతరవర్తి అని పరమాత్ముని పిలుచుట కంటే సర్వాధారము అని పిలుచుట సార్థకము, సత్యము. 12వ అధ్యాయము సమాప్తం.